మీద మేము ఖచ్చితంగా.
పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానం పరిసర ప్రాంతాల్లో కూరగాయల సాగును ప్రోత్సహిస్తూ కూరగాయల విత్తనాలను రైతులకు అందజేస్తోంది. Agri horticulture society secretary Kamisetti Venugopal మాట్లాడుతూ 30 మందికి కిట్లు అందజేయగా ఎస్సీలకు ఉచితం, ఓబీసీలకు 50% రాయితీగా సరఫరా చేశారు. కిచెన్ గార్డెన్ ప్రాధాన్యత పొందుతోందని, మిద్దె వంటలు, టెర్రస్ గార్డెన్స్లో పండించి తాజా కూరగాయలు వినియోగించవచ్చని తెలిపారు.
మేము ఒక నర్సరీ ఏర్పాటు చేసాం. మాకు గ్రూప్ ఉంది, టెర్రస్ గార్డెనింగ్ గ్రూప్ అని. ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఏది కావాలన్నా మేము డోర్ డెలివరీ చేస్తాం ఫ్రీగా. అంటే మేము నర్సరీ అని చెప్పేసి ప్రాఫిటబుల్ కాదు మాకు, మేము అంతా ఫ్రీ సర్వీస్ చేస్తాం. ప్లస్ 100 రూపాయల కిట్ కొని ఫ్రీగా మేము ఇస్తున్నాం మా సొంత డబ్బులతోటి. 50% సబ్సిడీ గవర్నమెంట్ స్కీమ్, 50 రూపాయలు కలెక్ట్ చేస్తున్నాం జనరల్ బీసీ ఓసీల దగ్గర నుంచి. ఎస్సీల దగ్గరికి 100% సబ్సిడీలో ఇస్తున్నాం. కానీ మా డబ్బులతో మేము కొన్నాం ఈ కిట్లు, 5,000 రూపాయల కిట్లు కొన్నాం. ఇది మన ఆనరబుల్ మినిస్టర్ తేనె జయకుమార్ గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా చాలా సంతోషించారు. గతంలో మేము 300 tissue culture banana Kovvur research station నుంచి తీసుకొచ్చి ఇక్కడ అందరికీ పంచిపెట్టాం. అలాగే minister 30 tissue culture banana Pondicherry tissue culture ల్యాబొరేటరీలో 28 rupees కొని రాజ్నివాస్లో 2, మినిస్టర్ గారికి అగ్రికల్చర్ మినిస్టర్ తేనె జయకుమార్ గారికి 4, ఆ తర్వాత కలై సెల్వి అని చెప్పి డిప్యూటీ పీడీ ఆత్మ డిప్యూటీ ప్రాజెక్ట్ డైరెక్టర్, ఆవిడ రిటైర్మెంట్ సందర్భంగా ఆవిడకి.